అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఆటిట్యూడ్ హస్బెండ్ పదమూడవ భాగం. రచయిత మోక్ష గారు. మాకు ఇది డిన్నర్ టైం కాదు సార్, మీరు చేసేయండి ముభావంగా చెప్పింది మానస. అయితే డిన్నర్ టైం అయ్యేంత వరకు నేను వెయిట్ చేస్తా, ఎంత లేట్ అయినా పర్వాలేదు, ఈరోజు అందరం కలిసి తినాలి అంతే అన్నాడు నందు. మానస, మనం కూడా వాడితో తినేస్తే డిన్నర్ చేసిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు కదా, లేదంటే సాయంత్రం వరకు తుమ్మ జిగురులా మనల్ని అతుక్కొని ఉంటాడు. గౌతమ్ ఒక ఉచిత సలహా ఇచ్చేసరికి తినాలని లేకపోయినా కూడా భోజనానికి కూర్చుంది మానస. అందరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ బావమరిది పైన నందు వేలాకోలం ఆడుతూ తినేసరికి చాలా టైమే పట్టింది వాళ్ళకి భోజనం చేయడానికి. భోజనం చేసి చేయి కడుక్కుంటుంటే ఆఫీస్ నుంచి సరాసరి ఇక్కడికే వచ్చేశారు. ఇంటి దగ్గర మీ భార్య వెయిట్ చేయదా మరి వెటకారంగా అడిగింది మానస. హా, తను నన్ను చూస్తే కానీ డిన్నర్ చేయదు, నా కోసం కాకపోయినా తన కోసమైనా నేను ఇంటికి వెళ్ళాలి అని నందు నిషా గురించి అంటూ ఉంటే మానస కొంట్లో రక్తం గంటకి డెబ్బై కిలోమీటర్ల స్పీడుతో జర్నీ చేసేస్తోంది. ఆ కోపంతోనే నందు చేతిలో ఉన్న ఆ నాప్కిన్ని లాక్కుని అయితే వెళ్ళండి మీ ఆవిడ దగ్గరికి అని రుసరుసలాడుతూనే వచ్చేసింది మానస. నందు తన వైపే నవ్వుతూ చూస్తూ శైలు వెళ్ళొస్తానమ్మా అని చెప్పి వాళ్ళింటికి వెళ్ళిపోయాడు. నందు ఇంటికి వచ్చేసరికి నిషా సోఫాపై కూర్చొని చికెన్ లెగ్ పీస్ని పీకడం చూసి నందు దడుచుకుని రెండు అడుగులు వెనక్కి వేసి అది దెయ్యం కాదు నిషా అని కన్ఫర్మ్ చేసుకుని లోపలికి వస్తుంటే బావా ఎక్కడికి వెళ్ళావు ఇంతసేపు అని అడిగింది నిషా. ఆఫీస్ నుంచి అని చెప్పి నిషా కోసం చూడకుండా ముందుకు వెళ్తుంటే గెస్ట్ హౌస్లో ఆఫీస్ స్టాఫ్ని ఎవరినో ఉండమన్నావంట, రేపొద్దున మన ఇంటికి గెస్ట్ హౌస్ ఎవరైనా వస్తే వాళ్ళని ఎక్కడ ఉండమంటావు అని అంది నిషా. మన ఇంటికి గెస్ట్లు ఎవరు వస్తారు, మీ నాన్న తప్ప. ఒకవేళ అతనే వస్తే ఇంట్లోనే ఇన్ని బెడ్రూమ్లు ఉన్నాయి కదా, ఏదో ఒక దాంట్లో ఉండమని చెప్పు అని నందు ఓపిక తెచ్చుకొని చెప్పి వచ్చేస్తూ ఉంటే అసలు వాళ్ళని ఏ హక్కుతో ఉండమని చెప్పావు బావా, ఈ ఇల్లు నా పేరు మీద ఉంది అది గుర్తుంచుకో నందుపై అరిచింది నిషా. ఆ అరుపుకి నందులో ఓపిక నశించి అయితే నీ ఇల్లు వద్దు నువ్వు వద్దు, నేనే మా నాన్న తీసుకుని నీకు దూరంగా వెళ్ళిపోతాను అని అన్నాడు నందు. వీళ్ళు వాదన విని బయటకొచ్చిన విశ్వనాథ్ గారు నందు తొందరపాటులో ఏ నిర్ణయం తీసుకుంటాడో ఏమోనని కంగారు పడిపోతూ నందు దగ్గరికి వచ్చి నిషా ఏదో కోపంలో అనేసిందిరా, ఆ మాట అంటుందిలే వదిలేయ్ అని అన్నారాయన. అప్పటికి నందు కళ్ళలో కోపం ఇంకా తగ్గలేదు. నిషా మీద నిప్పులు చెరుగుతూ చూస్తున్నాడు నందుని. అలాగే వదిలేస్తే ఎంతకైనా తెగిస్తాడని అర్థమైన విశ్వనాథ్ గారు నిషాకి కళ్ళతో ఏదో సైగ చేశారు. ఆయన సైగలు చూసి ఏదో అర్థమైనట్టుగా సారీ బాబా, ఏదో కోపంలో అన్నాను, ఫర్ ప్లీజ్ ఫర్గివ్ మీ, నీకు దూరంగా ఉండి నేను బతకలేను బావా అంది నిషా. ఇటు చూడు, నువ్వు నా దగ్గర ఉండాలంటే నాకు నచ్చినట్టుగా ఉండాలి, కాదు కూడదు అని ఇలా నన్ను విసిగిస్తే మాత్రం నేను అంత మంచోడిని కాదు చెప్తున్నా. నిషాకి వార్నింగ్ ఇచ్చి విశ్వనాథ్ గారి చేతుల నుంచి విడిపించుకుని వెళ్తుంటే భోజనం చేసి వెళ్ళు నాన్న అన్నారు ఆయన. నేను చేశాను డాడీ అని వెనక్కి తిరిగి చూడకుండా తన రూమ్కి వెళ్ళిపోయాడు నందు. నందు రూమ్కి వెళ్ళిన తర్వాత నిషా, వాడు ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా నవ్వుతున్నాడు కదా, ఎందుకు వాడిని మళ్ళీ నీ సూటీపోటీ మాటలతో బాధ పెడతావు, వాడిని ఇలాగే నీ మాటలతో డిస్టర్బ్ చేస్తే నేనే వాడిని నీ నుంచి దూరం చేసేస్తాను జాగ్రత్త అని ఒక చిన్న వార్నింగ్ టోన్తో చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఆయన కూడా.
వాళ్ళిద్దరూ వెళ్ళిన తర్వాత నిషా ఇందాక టీపాయ్ మీద పెట్టిన తన చికెన్ లెగ్ పీస్ని పని పట్టే పనిలో పడిపోయింది. గౌతమ్ ఆ ఇంటి మేడ మీదకి వెళ్ళి టెన్షన్గా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. ఇంతలో తన మొబైల్ రింగ్ అయ్యేసరికి క్షణం కూడా లేట్ చేయకుండా కాల్ ఆన్సర్ చేసి హలో అని అన్నాడు. అవతల వాళ్ళు ఎవరో ఏమో చెప్పారో కానీ వాళ్ళు చెప్పింది వింటుంటే గౌతమ్ మొహంలో రంగులు మారుతున్నాయి. పిడికిలి బిగుసుకుంటుంది. తనలో రగులుతున్న ఆవేశ జ్వాలలు ఎవరి మీద కురిపించాలో తెలియక ఆ పిడికిలితో పక్కనే ఉన్న గోడని గుద్ది గట్టిగా నందుకి మానస దగ్గర అవ్వట్లేదు. నందునే మానసకి దగ్గరగా వస్తున్నాడు. చేతనైతే నీ అల్లుడిని అదుపులో ఉంచుకో అని ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగాడు. అటు చూసేసరికి మెట్ల దగ్గర శైలు చేతులు కట్టుకొని నిల్చొనుంది. శైలుని చూడగానే గౌతమ్కి ముచ్చెమటలు పట్టేశాయి. తన మొహం చూడ్డానికి కూడా ధైర్యం చాలలేదు గౌతమ్కి. పెద్ద తప్పు చేసిన వాడిలా మొహాన్ని వాల్చేసుకొని నిల్చున్న గౌతమ్ దగ్గరికి శైలు వచ్చి అతని నుదురు తుడిచి, ఈ చెమటలేంటి, ఇంత చీకట్లో ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు అని నార్మల్గానే అడిగింది. శైలు మాటకి గౌతమ్ నిట్టూర్చి కింద బాగా ఉక్కపోతగా ఉంటే ఇక్కడ కొంచెం చల్లగా ఉందని వచ్చాను అన్నాడు. అవునా, మరి ఎవరితో విసుక్కుంటూ అలా ఫోన్లో మాట్లాడుతున్నారు అని అంది శైలు గౌతమ్ మొహం తుడుస్తూనే. మీ పిల్లలకి మీ స్కూల్లో అడ్మిషన్ తీసుకోండి అని ఫోన్ చేశారు. శైలుని దగ్గరకు లాక్కొని మా పాప స్కూల్ ఏజ్ దాటేసిందని చెప్పాను అంటూ శైలు నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు గౌతమ్. శైలు గౌతమ్ని వెనక్కి నెట్టి, మానస చూస్తే బాగోదు, నేను వెళ్తున్నాను అని అంటూ కిందకి వెళ్ళిపోయింది. బెడ్ మీద పడుకుని చెవిలో ఇయర్ పాడ్స్ పెట్టుకుని సాంగ్స్ వింటున్న నిషా నందు లోపలికి రావడం చూసి తన చెవిలో ఉన్న ఇయర్ పాడ్స్ తీసేసి బెడ్ మీద లేచి కూర్చుంది. నందు నిషాని పట్టించుకోకుండా వచ్చి అదే రూమ్లో ఒక మూలగా ఉన్న ఒక సోఫాలో పడుకున్నాడు. నందు కళ్ళు మూసుకోగానే బెడ్ మీద పడిన ఇయర్ పాడ్స్ వెతుక్కుని మళ్ళీ చెవిలో పెట్టుకుంది నిషా. నందు పడుకుందామని కళ్ళు మూసుకోగానే ఆ రోజు సాయంత్రం మానస తనని వచ్చి హగ్ చేసుకోవడం, నందు అని పేరు పెట్టి పిలవడం గుర్తొచ్చి ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూశాడు. మానస నన్ను ఈరోజు నందు అని పిలిచింది కదా, అంత చనువుగా తనెలా నన్ను తనలో తనే అనుకుంటూ చిన్నగా నవ్వుకుని కళ్ళు మూసుకొని పడుకున్నాడు. మానస బాబుని గుండెలపైన పడుకోబెట్టుకుని వాడిని జోకొడుతూ నిద్రపుచ్చుతోంది. వాడు నిద్రలోకి జారుకున్న తర్వాత వాడిని మెల్లిగా లేపి బెడ్ మీద పడుకోబెట్టి తను పడుకుందామని కళ్ళు మూసుకుంది. తనలా కళ్ళు మూసుకోగానే సేమ్ ఇంతకు ముందు నందుకు ఏదైతే కళ్ళ ముందు మెదిలిందో అదే మానస కూడా కళ్ళలో కూడా మెదిలింది. అది గుర్తుకు రాగానే మానస బుగ్గలు ఎరుపెక్కాయి. ఒళ్ళంతా కూడా వేడి సెగలు పుడుతూ ఉంటే తన ఒంట్లో జరిగే ఈ రసాయనిక చర్యని తట్టుకోలేక పక్కనే ఉన్న దిండుని గట్టిగా తన గుండెలకి హత్తుకొని పడుకుంది. మధ్యరాత్రి తన నడుము మీద ఏదో తగిలినట్టుగా అనిపించేసరికి కళ్ళు తెరిచి పక్కనే బెడ్ ల్యాంప్ వేసింది. ఆన్ చేసి చూస్తే పక్కనే నందు. నందుని చూడగానే కొంచెం షాక్ అయ్యి వెనక్కి జరిగింది మానస. కానీ నందు మానస నడుము చుట్టి ఉన్న చేతిని బిగించి తనని ఇంకా దగ్గరికి లాక్కొని, ఇంకా నిన్ను నా నుంచి దూరం పోనివ్వను, నువ్వింకా నా దగ్గర జీవిత ఖైదీవి అని నందు అంటుంటే మానస అతనికి దూరం జరిగే ప్రయత్నాలు అన్నీ మానేసి నందు గుండెలపై తలపెట్టుకొని ఇంకా నన్ను వదిలి వెళ్ళరు కదా అని అంది గోముగా. నేను వెళ్ళను, నువ్వు వెళ్ళాలని చూస్తే అస్సలు ఊరుకోను. ఒకవేళ నా దగ్గర పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే కుక్క కట్టినట్టు నీకు మెడలో గొలుసు వేసి కట్టేస్తాను అన్నాడు నందు. ఒకసారి వేసిన గొలుసే అంటే మానస లాంగ్వేజ్లో మంగళసూత్రం జారిపోయింది. మళ్ళీ వేస్తే జారదన్న నమ్మకం ఏంటి? నందు కళ్ళలోకే చూస్తూ అడిగింది. అది జారుముడి వేశాను, ఈసారి మాత్రం వెయ్యేళ్ళైనా ఊడిపోని బీటముడి వేస్తాను అన్నాడు నందు. వెయ్యేళ్ళ భరించగలనా మిమ్మల్ని అంది మానస. తప్పదు, నేను పెట్టే టార్చర్ నువ్వు ఆ జన్మాంతం భరించాలి అంటూ మానసని ఇంకా తన మీదకి లాక్కొని తన పెదవులపై ముద్దు పెట్టాడు నందు. మానస గింజుకుంటూ నందు వదలండి, ఊపిరాడట్లేదు నాకు అంటూ కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ నందు లేడు, దిండుంది. దాన్ని చూడగానే మానస కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఒక్క క్షణం నిజమనుకున్నాను నందు అంటూ కళ్ళు మూసుకొని పడుకుంది మానస. ఆ మర్నాడు నందు ముభావంగా సోఫాలో కూర్చోవడం చూసి ఏమైంది నాన్న, ఎందుకలా ఉన్నావు? విశ్వనాథ్ గారు ఆయన పక్కన కూర్చుంటూ అడిగారు. నందు ఆయన మొహంలోకి చూశాడు. నిన్న రాత్రి అతను నిద్రలో మానసకి I love you చెప్పడం గుర్తు తెచ్చుకొని, డాడీ నేను నా ఇష్ట ప్రకారమే నిషాని పెళ్లి చేసుకున్నానా అని అడిగాడు. నందు అడిగిన దానికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు విశ్వనాథ్ గారికి. కొడుకు అడిగిన దానికి కాసేపు తటపటాయించి నందు, భార్యాభర్తలన్నాక చిన్న చిన్న గొడవలు రావడం సహజమే, దానికే ఇంత ఇదైపోతే ఎలా అని సర్ది చెప్పడానికి చూశారాయన. నిన్న జరిగిన దాని గురించే కాదు డాడీ, నేను అసలు నిషాని నా భార్యగా అంగీకరించలేకపోతున్నాను. తను నా దగ్గరికి వస్తున్నా కూడా నేను తనని దూరం చేస్తున్నాను. భార్యగా కాదు కదా, నేను తనని కనీసం ఒక ఫ్రెండ్గా కూడా చూడలేకపోతున్నాను అని అన్నాడు నందు. ఆయన నందు చుట్టూ చెయ్యి వేసి, అలాంటిదేమీ లేదురా, నువ్వు ఇప్పుడిప్పుడే నీకు జరిగిన యాక్సిడెంట్ నుంచి బయటపడుతున్నావు కదా, అందుకని ఇది కూడా సర్దుకుంటుందిలే అంటూ భుజం తట్టారు. ఇప్పటికే నిషానా అని నందు అంటూ ఉంటే విహారి తన బుల్లి బుల్లి చేతులతో ఒక చిన్న హాట్ బాక్స్ తీసుకొని లోపలికి రావడం చూసి విశ్వనాథ్ గారికి వాడిని చూడమన్నట్టుగా సైగ చేశారు. విహారి ఆ హాట్ బాక్స్ని ఏదో పెద్ద గద మోస్తున్నట్టుగా ఫీల్ అవుతూ గుడ్ మార్నింగ్ బడ్డీ అంటూ హాట్ బాక్స్ వాళ్ళ ముందున్న టీపాయ్పై పెట్టి అమ్మయ్య అంటూ దీర్ఘం తీశాడు. వాణ్ణి చూసి నందు నవ్వుకొని వాడిని ఒడిలో కూర్చోపెట్టుకుంటూ, హే సూపర్ మ్యాన్, నీకెవరింత పెద్ద పెద్ద పనులు అప్పచెప్పింది అని అడిగాడు. అత్త నీకోసం పెసరట్టు ఉప్మా ఇవ్వమని చెప్పింది ఉష్ అంటూ నుదురు తుడుచుకుంటా వాడిని చూసి, అయ్యో సూపర్ మ్యాన్ ఎంత కష్టపడ్డావో అని అంటూ వాడి మొహం అంతా ముద్దులతో ముంచేశాడు నందు. నందు చేస్తున్న పనికి వాడు తెగ మెలకలు తిరుగుతుంటే, మరి మీ బడ్డీకైనా టిఫిన్ నాకు తీసుకుని రాలేదా అని విశ్వనాథ్ గారు బాబుని అడిగారు. ఆయన్ని ఎప్పుడూ కూడా చూడకపోవడంతో బాబు కొంచెం భయపడి నందు వైపు చూశాడు అమాయకంగా. నందు వాడిని ముద్దు పెట్టుకుంటూ, నీకు తాతయ్య అవుతారు, హాయ్ చెప్పు అని అన్నాడు నందు. ఆ మాటలకి వాడు రెండు చేతులు జోడించి నమస్తే తాతయ్య గారు అని అంటూ ఉంటే వాడిని చూసి ముచ్చట పడిపోయిన విశ్వనాథ్ గారు నందు దగ్గర నుంచి తీసుకొని తన ఒడిలో కూర్చోబెట్టుకున్నారు వాణ్ణి.
నువ్వు మొన్న చెప్పింది ఈ బాబు గురించేనా అని నందుని అడిగారు ఆయన. అవునన్నట్టుగా తలూపాడు నందు. విశ్వనాథ్ గారు వాడిని ముద్దు పెట్టుకుని చాక్లెట్ తింటావా అని అడిగారు. అది వినగానే వాడు కళ్ళు పెద్దవి చేసి డైరీ మిల్క్ ఉత్సాహంగా అన్నాడు. వాడి ఎగ్జైట్మెంట్ చూసి నందు విశ్వనాథ్ గారి చెవి దగ్గరకు వచ్చి, డాడీ మన ఇంట్లో చాక్లెట్స్ ఎక్కడివి అని అడిగాడు. నిషా దగ్గర ఉంటాయి కదా నాన్న నందుకి చెప్పి, నిషా ఈ బాబుకి ఒక చాక్లెట్ తీసుకొనిరా అని నిషాని పిలిచారు. ఆ వస్తున్నానని తనున్న చోట నుంచే అరిచి ఒక సిల్క్ చాక్లెట్ తీసుకొని విశ్వనాథ్ గారి దగ్గరకు వచ్చింది. ఆయన చేతిలో ఉన్న బాబుని గుర్రుగా చూసి ఇదిగో అని ఆ చాక్లెట్ వాడి చేతిలో పెట్టింది. వాడు దాన్ని తీసుకొని thanks aunty అన్నాడు నిషాతో. అసలే తన డైరీ మిల్క్ చాక్లెట్ వాడికి ఇవ్వవలసి వచ్చిందన్న బాధలో ఉన్న నిషా, దానికి తోడు అన్ని భాషలో తనకు నచ్చని ఆంటీ అన్న పదంతో వాడు తనని పిలిచేసరికి వాడి చేతిలో చాక్లెట్ లాక్కొని, ఆంటీ ఏంట్రా ఆంటీ, ఇంకోసారి ఆంటీ అంటే నాలుగు చీరేస్తాను అంది. వాడు బిక్కుబిక్కుమంటూ నిషా వైపే చూసి సరే ఆంటీ అని తల ఊపాడు. అది విని నందు విశ్వనాథ్ గారు భల్లున నవ్వేశారు. వాళ్ళ నవ్వు చూసి నిషాకి ఇంకా బ్లడ్ నైంటీ డిగ్రీస్లో బాయిల్ అయిపోతూ ఉంటే ఆ కోపంతో బాబుని కొట్టడానికి చెయ్యెత్తింది నిషా. కానీ నందు నిషాకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా తనని చెయ్యి పట్టుకున్నాడు. నిషా నందు చేతి నుంచి విడిపించుకుంటూ, వదులు బాబా, ఈరోజు వీడు నేను తేల్చుకుంటాను అంటూ ఆవేశంగా ఊగిపోతున్న నిషాని చూసి ఏ నిషా అంటూ అరుపుతో కంట్రోల్ చేశాడు నందు. ఆ అరుపుకు నిషా ఉలిక్కిపడి నందు వైపు చూసింది. చింత నిప్పుల్లా ఎర్రగా ఉన్న నందు కళ్ళు చూసి భయపడి రెండు అడుగులు వెనక్కి వేసింది నిషా. వాడేదో చిన్నపిల్లాడు, తెలియక మాట్లాడితే అలా కొట్టేస్తావా వాణ్ణి, వాడి చాక్లెట్ వాడికి ఇవ్వు అని కసిరేసరికి ఆ చాక్లెట్ బాబు చేతిలో పెట్టేసింది. బాబు నిషా దగ్గర నుంచి ఆ చాక్లెట్ తీసుకుంటూ thanks aunty అన్నాడు మళ్ళీ. బాబు నోట్లోంచి వచ్చినట్టుగా ఉన్నాడు వీడు, అన్నీ బాబు బుద్ధులే అని రుసరుసలాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది నిషా. నిషా వెళ్ళిన తర్వాత బాబు నందుని పిలిచి, నేను ఇంటికి వెళ్తాను బడ్డీ, మమ్మీకి చెప్పకుండా వచ్చాను అన్నాడు. అయితే ఇప్పుడు వెళ్ళి మమ్మీకి చెప్పేసి మళ్ళీ వెంటనే వచ్చే సరేనా అని విశ్వనాథ్ గారు బాబుని ముద్దు పెట్టుకొని కిందకు దించారు. వాడు ఆయనకి సరే అని చెప్పి ఇక ఇంటి బాట పట్టాడు. వాష్రూమ్ నుంచి ఫ్రెష్ అయి వచ్చిన మానస తల తుడుచుకుంటూ బయటకు వచ్చి, వదినా బాబు ఎక్కడా అని అడిగింది. కిచెన్లో వంట చేస్తున్న శైలు మానస అడిగిన దానికి ఏమి సమాధానం చెప్పాలో తెలియక తికమక పడుతూ ఉంటే, అత్త బడ్డీకి పెసరట్టు ఇచ్చేశాను అని అంటూ వస్తున్న బాబుని చూసి నాలిక కరుచుకుంది శైలు. బాబు చెప్పింది విని మానస చేతిలో టవల్ కింద పడేసి, కన్నా ఎక్కడికి వెళ్ళావురా అని అడిగింది. మానసని చూసి వాడు వణికిపోతూ బడ్డీ దగ్గరికి అంటూ తడబడ్డాడు. ఫ్రెష్ అయి బ్రేక్ఫాస్ట్ చేద్దామని వచ్చిన గౌతమ్ వాడు చెప్పింది విని, నాన్న అక్కడికి వెళ్ళొద్దని మమ్మీ నీకు చెప్పింది కదా అంటున్న గౌతమ్ మాట పూర్తి చేయకుండానే చెల్లు చెల్లున రెండు దెబ్బలు వేసింది మానస వాణ్ణి. అంతటితో ఆగకుండా వాడికి ఇంకా కొడుతూ ఉంటే ఆపడానికి వెళ్ళిన శైలుని చూసి, వదిన వీడు నా కొడుకు, మధ్యలో నువ్వు జోక్యం చేసుకోవద్దు అంటూ శైలుపై కల్లెర్ర చేసి, ఎందుకురా నన్ను ఇలా ఏడిపిస్తారు, నన్ను ఇలా కూడా బతకనివ్వరా మీరు అని అంటూ బాబుని తిట్టిన ఆ మాటలు ఇండైరెక్ట్గా శైలునే అన్నవే. విచక్షణ కోల్పోయిన దానిలాగా వాడిని దబా దబా బాదుతుంటే గౌతమ్ మానసని ఆపడానికి వెళ్తుంటే రెప్పపాటు కాలంలో ఒక మనిషి వచ్చి వాళ్ళిద్దరికి మధ్య నిల్చున్నాడు. అన్నయ్య నువ్వు అడ్డు తప్పుకో అంటూ తల ఎత్తి పైకి చూసిన మానస ఎదురుగా నిల్చున్న నందుని చూసి కిమ్మనకుండా ఉండిపోయింది. నందు బాబుని ఎత్తుకుని ఎర్రగా కందిపోయిన వాడి బుగ్గలు చూసి, నువ్వు అసలు మనిషివేనా, చంటి పిల్లాడిని పట్టుకొని ఇంతంత దెబ్బలు వేస్తావా అని అంటూ మానస మీద కోపడ్డాడు. మానస నందు దగ్గర బాబుని తీసుకోవడానికి ప్రయత్నిస్తూ, నందు ఇది మా ఫ్యామిలీ విషయం, వీడు నా కొడుకు, మధ్యలో నువ్వు ఇంటర్ఫియర్ అవ్వద్దు చెప్తున్నా అంటున్న మానస మాట పూర్తి చేయకుండానే లాగిపెట్టి చెంప మీద కొట్టాడు నందు. నందు కొట్టిన దెబ్బకి మానసకి తన కళ్ళ ముందు అంతా బ్లర్ అయిపోయింది. మసక మసకగా నందు బాబుని తీసుకొని బయటికి వెళ్తుండడం కనిపించి అప్పటికే తలంతా తిరుగుతున్నట్టుగా అనిపించిన కొంచెం ఓపిక తెచ్చుకొని నందు దగ్గరికి వెళ్ళి నా బాబుని టివ్వు అంటూ అతని దగ్గర నుంచి బాబు తీసుకోవడానికి ట్రై చేసింది. నందు బాబుని వేరే చేతి మీద ఎత్తుకొని పళ్ళు రాల కొట్టేస్తాను వాడి మీద చెయ్యి వేస్తే అంటూ సీరియస్గా చెప్పి బాబుని తీసుకొని తన ఇంటికి వెళ్ళిపోయాడు నందు. బాబు ఎక్కెక్కి పడి ఏడుస్తూ ఉంటే నందు వాడి కళ్ళు తుడిచి వాడి చేత వాటర్ తాగించాడు. అప్పటికి ఇంకా వాడు ఏడుస్తూనే ఉంటే వాడిని భుజాన వేసుకొని తిప్పుతున్నాడు. టిఫిన్ తినేసి తన మొబైల్ కోసం వచ్చిన నిషా నందు చేతిలో బాబు అలా ఏడుస్తూ ఉండడం చూసి, ఇందాకే కదా నోరు ఆ పక్క నుంచి ఈ పక్కకి సాగదీసి మరీ నవ్వుకుంటూ వెళ్ళాడు, మరి ఇంతలోనే ఏమైంది అని అడిగింది నిషా. వాళ్ళమ్మ వాణ్ణి కొట్టింది అని అన్నాడు నందు మొహం చిరాగ్గా పెట్టుకొని. ఆ మాట చెప్పేసరికి అయ్యో అవునా, ఏ ఎందుకు కొట్టింది అని కన్సర్న్గా అడిగింది నిషా. దానికి ఏదో పోయేకాలం వచ్చి అని బాబుని నిషాకి ఇస్తూ వీడిని కాసేపు ఆడించి నేను ఈలోపు స్నానం చేసి వస్తానన్నాడు నందు. అబ్బా ఇంత బరువున్నావేంట్రా నువ్వు అంటూ వాడిని ఎత్తుకుంది నిషా. శైలు నందు మానస ఏదో మూడాఫ్లో మాట్లాడిందేమో ఇంకా వదిలే శైలు అని అంటూ శైలుని గోముగా బ్రతిమలాడాడు గౌతమ్. మానస నన్ను అలా అన్నందుకు నాకు బాధగా లేదు గౌతమ్, చిన్నపిల్లాడని కూడా చూడకుండా గొడ్డును బాదినట్టు బాధింది. టైంకి నందు వచ్చాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇంకెలా కొట్టేదో వాణ్ణి అంటూ ముక్కు ఎగబీల్చింది శైలు. మానస అలా వాణ్ణి కొడుతుంటే నేను ఊరుకునేవాడినా? నేను వెళ్దామనుకునే లోపే మీ అన్నయ్య వచ్చాడు, లేదంటే నేనే ఆపేవాణ్ణి. అయినా ఏదైతేనే జరిగింది ఏదో జరిగింది, నాకు టిఫిన్ పెట్టు శైలు, ఆఫీస్కి లేట్ అవుతుందని తన గది నుంచే వీళ్ళ మాటలు విన్న మానస తన కళ్ళు తుడుచుకొని వదిన కోసం కనీసం అన్నయ్య అయినా ఉన్నాడు అని అంటూ విరక్తిగా ఒక నవ్వు నవ్వి మొహం కడుక్కొని బయటకొచ్చింది. టిఫిన్ చేస్తున్న గౌతమ్ భుజానికి హ్యాండ్ బ్యాగ్ తగిలించుకుని వెళ్తున్న మానసను చూసి టిఫిన్ చేసి వెళ్ళు మానస అని అడిగాడు. నాకు ఆకలిగా లేదన్నయ్య అని వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది. నందు ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చేసరికి బాబు నిషా బెడ్రూమ్ అంతా పరిగెడుతూ కనిపించారు. రే ఆగరా, నా ఫోన్ ఇవ్వు అని బాబు వెనక నిషా పరిగెడుతుంటే బాబు నిషాకి దొరకకుండా నిషాని బెడ్రూమ్ అంతా కూడా తిప్పేస్తున్నాడు. భూమికి మూడు జానలు లేవు కానీ నా చేత మూడు చెరువులు నీళ్లు తాగించేస్తున్నావు కదరా, అమ్మో నా వల్ల కాదు అంటూ నడుంపై చేతులు పెట్టుకుని ఆయాసపడుతూ అక్కడే నిల్చుండిపోయింది నిషా. నిషా ఏంటి వాడితో నీ అల్లరి, ఏమైందని అడిగాడు నందు. బావా ఏడుస్తున్నాడు కదా అని ఊరుకో పెట్టడానికి నా ఫోన్ ఇస్తే ఇప్పుడు నాకు అది మళ్ళీ ఇవ్వనంటున్నాడు. నేను మా డాడీకి ఫోన్ చేయాలి, ఇవ్వమని అడుగు బావా అంది నిషా. నందు డ్రెస్సర్ ముందు నిల్చొని తల తుడుచుకుంటూ సూపర్ మ్యాన్ తన ఫోన్ తనకిచ్చేయి అన్నాడు నందు. ఆ మాటకి వాడు నందు కాళ్ళ దగ్గరికి వచ్చి ఫోన్ స్క్రీన్ చూపించాడు. ఆ స్క్రీన్ మీద ఉన్న బీటలు చూసి అమ్మో అమ్మో నా ఫోన్ పగలగొట్టేశాడు వీడు, కొని సంవత్సరం కూడా కాలేదు అని అంటూ గుండెలు బాదుకుంటున్న నిషాని చూసి నందు, ఏయ్ చీ నోర్మి, స్క్రీన్ కార్డే కదా పోయింది, దాని మాత్రానికే ఎందుకు ఇందా రాగాలు తీస్తావు అని నందు తనపై కసురుకున్నాడు. నిషా నోరు మూసేసింది నందు అలా కసురుకునేసరికి. సాయంత్రం వచ్చేటప్పుడు కొత్త ఫోన్ తెచ్చిస్తానులే, అప్పటి వరకు నువ్వు బాబుని ఏమీ అనొద్దు అన్నాడు నందు. అప్పటి వరకు అంటే వీడిని ఇంటికి పంపించావా వాళ్ళ ఇంటికి అని అడిగింది నిషా. ఊహు, వాడికి ఎప్పుడు అక్కడికి వెళ్ళాలనిపిస్తే అప్పుడే వెళ్తాడు, నువ్వు సాయంత్రం వరకు వాడిని ఏడిపించకుండా చూసుకుంటే ఈ వీకెండ్ షాపింగ్ కూడా తీసుకువెళ్తాను నిన్ను అన్నాడు నందు. షాపింగ్ అనగా నిషాకి లేని హుషారు వచ్చేసి, నువ్వు ఆ మాట మీద ఉండు, సాయంత్రం వరకేం కర్మ, ఈ వీకెండ్ వరకు వాడిని నెత్తిన పెట్టుకొని చూసుకుంటానంది. నందు నవ్వి ఆఫీస్కి వెళ్ళొస్తాను బాయ్ అని నిషాకి చెప్పి సూపర్ మ్యాన్ బాయ్ అని వాడిని ఎత్తుకుని ముద్దు పెట్టుకొని కిందకు వదిలి వెళ్తూ ఉంటే బావా అని వినిపించిన నిషా పిలుపుకు వెనక్కి తిరిగాడు. నిషా నందుని చూసి నవ్వుతూ, for the first time in the history బావా, నువ్వు ఫస్ట్ టైం నాకు చెప్పి ఆఫీస్కి వెళ్తున్నావు, ఎందుకైనా మంచిది గొడుగు తీసుకుని వెళ్ళు బావా అని కిలకిలా నవ్వింది నిషా. నందు చెయ్యి ఎత్తి చిన్నగా నిషా తల మీద కొట్టి, మీరిద్దరూ కలిసి డాడీని విసిగించకండి అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు నందు. నందు ఆఫీస్లో ఎంటర్ అవ్వగానే అక్కడ ఎంప్లాయీస్ అంతా కూడా లేచి నందుని విష్ చేస్తున్నారు. కానీ మానస దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం మానస నందుని విష్ చేయలేదు సరికదా, కనీసం లేచి నిలబడిన కూడా నిలబడలేదు. మానసని చూసి నందు పొగరు అని తనలో తనే గొనుక్కుంటూ తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. నందు రాగానే గౌతమ్ నందుని చూసి క్యాబిన్కి వచ్చి గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేశాడు. ఏదో ఫార్మాలిటీ కోసం నందు తన ల్యాప్టాప్ ఆన్ చేసి వెరీ బ్యాడ్ మార్నింగ్ అన్నాడు. నందు టోన్ వినగానే ఇక్కడ గౌతమ్కి ఏవో బ్యాడ్ వైబ్ స్టార్ట్ అయినట్టుగా అనిపించింది. అయినా ధైర్యం చేసి ఏమైంది సార్ అని అడిగాడు. నందు కోపంగా తన చేతిలో ఉన్న పేపర్ వెయిట్ దూరంగా విసిరికొట్టి, ఎందుకో మీకు తెలియదా, చిన్నపిల్లల్ని పట్టుకుని అంతంత దెబ్బలు వేస్తుంటే మధ్యలో వెళ్ళి ఆపకపోగా ఇప్పుడు నన్నే మళ్ళీ ఏమైందని అడుగుతున్నారా మీరు అసలు అని అంటూ అక్కడితో తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని గౌతమ్ వైపు చూశాడు. గౌతమ్ కింద పడి ముక్కలు ముక్కలు అయినా ఆ పేపర్ వెయిట్ని జాలిగా చూసి, మీ అందరికీ తన కోపమే కనిపిస్తోంది, కానీ తన బాధని దాచడానికి ఈ కోపం అనే ముసుగు తగిలించుకుందని మీకు తెలుసా? చిన్న వయసులోనే భర్తను పోగొట్టుకున్న ఆడదాని ఇంటికి ఒక మగాడు అస్తమాను వస్తే తన నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారని మీకు తెలుసా? తెలియదు. ఇవేమీ మీకు తెలియదు. ఎందుకంటే మీరు మామూలు మనిషిలాగే ఒక తెల్ల కాగితం మీద మచ్చని చూస్తారు, కానీ ఆ మచ్చ ఉన్న తెల్ల కాగితాన్ని చూడరు అని అంటూ నందుని నిలదీశాడు గౌతమ్. అయితే తను అంత భయపడుతుందని మీకు తెలిసినప్పుడు మీరు తనకి మరో పెళ్లి చేయొచ్చు కదా అని అన్నాడు నందు. ఆ మాట గౌతమ్ ముందన్నాడు కాబట్టి సరిపోయింది. కానీ అదే మాట మానస ముందు అంటే ఈ పాటికి మానస నందు చెంప పగలగొట్టుండేదేమో. కానీ నందు అన్న మాటకి గౌతమ్ మనసులో కొద్దిగా తృప్తిపడి, పెళ్ళాం పొద్దున చేస్తే మొగుడుకు సాయంత్రానికి పెళ్లి చేసి వాణ్ణి మగాడు అని సమాజం భర్త పోయి ఒక పిల్లాడు కూడా ఉన్న ఆడది పెళ్లి చేసుకుంటే తనని భర్తెగించిందంటారు. వాళ్ళ మాటల్ని లెక్క చేయకుండా తను నిజంగా పెళ్లి చేసుకున్నా వచ్చేవాడు తనకి భర్త అవుతాడు కానీ బాబుకి తండ్రి అవ్వలేడుగా అన్నాడు. తెలుగు సీరియల్ బాగా చూస్తాడనుకుంటా వీడు అని గౌతమ్ గురించి నందు మనసులో అనుకొని, బాబుకు తండ్రి లేని లోటు తీరిస్తే తను మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదు కదా అని గౌతమ్ని అడిగాడు. ఇదేంటి వీడు అటు తిప్పి ఇటు తిప్పి మానసని వీడే పెళ్లి చేసుకుంటానంటాడా ఏంటి? ఇలా అయితే ఇప్పటి వరకు వీళ్ళు దూరంగా ఉండటానికి నేను చేసిన పనులన్నీ కూడా వృధా ప్రయాసే కదా అని మనసులో అనుకొని అంటే ఏంటి మీ ఉద్దేశం అని అడిగాడు గౌతమ్. అదంతా తర్వాత చెప్తాను, get back to your work అంటూ తన సీసీటీవీలో మానస క్యాబిన్ మిస్టీరియస్గా ఇంకొక మనిషి కనిపించేసరికి ఆ రూమ్ని జూమ్ చేసి మరీ చూశాడు నందు. అది చూసి గౌతమ్ కూడా అక్కడే ఆగిపోయి ఆ టీవీకి కళ్ళు అప్పగించేశాడు. నందు గౌతమ్ చూసేసరికి మానస క్యాబిన్లో నిల్చున్న ఆ వ్యక్తి మానస చేతిని తాకడం, తన భుజం మీద చెయ్యి వేయడం చూడగానే అటు నందుకి ఇటు గౌతమ్కి ఇద్దరికి పిడి బిగుసుకున్నాయి. క్షణం కూడా ఆలోచించకుండా ఇద్దరు ఆ క్యాబిన్ నుంచి బయటకు వచ్చి మానస క్యాబిన్కి వెళ్ళారు. కానీ మానస క్యాబిన్ ముందుకు వచ్చేసరికి ఇప్పుడు తన నందు దగ్గర నెలజీతం పనిచేసే ఒక మామూలు ఎంప్లాయ్ అని గుర్తుకొచ్చిన గౌతమ్ క్యాబిన్ బయటే ఆగిపోతే నందు మాత్రం ఆ క్యాబిన్ తలుపు తోసుకొని మరీ లోనికి వెళ్ళాడు. అన్ఎక్స్పెక్టెడ్గా నందు అక్కడికి వచ్చేసరికి ఆ ఎంప్లాయీతో పాటు మానస కూడా బెంబేలెత్తిపోయింది. ఆ ఎంప్లాయ్ పరిస్థితి ఏంటో తలుచుకొని కాసేపు ఆ గదిలో నిశ్శబ్దం, ఏసీ నుంచి వస్తున్న గాలి శబ్దం తప్ప ఇంకేమీ వినిపించడం లేదు. ఆ నిశ్శబ్దాన్ని చీలుస్తూ ఆ ఎంప్లాయీ నందుని, సార్ ఇలా వచ్చారేంటి, మీకేమైనా కావాలా అని గుటకలు మింగుతూ అడిగాడు. వాడు అలా ఆ మాట పూర్తి చేయకముందే నందు అమాంతం వాడి మీద పడి వాడి షర్ట్ని పిడికిలతో బిగించి, you rascal, ఏం చేస్తున్నావురా తనతో అని అంటూ వాడిని నేల కరిపించేశాడు. ఇది ముందే ఊహించిన మానస దానికి పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. కానీ నందు కొట్టే దెబ్బలకి వాడేమవుతాడని భయపడి వాడిని కొట్టడానికి ఎత్తిన నందు చేయిని పట్టుకుని తల అడ్డంగా ఊపింది. మానస చెప్పగానే నందు వాడిని వదిలేసి గౌతమ్ అని పిలిచాడు. అది విని ఆ రూమ్ బయట నిల్చున్న గౌతమ్ ఎస్ సార్ అంటూ లోపలికి వచ్చాడు. వీడికి ఆఫీస్ నుంచి ఎందుకు ఫైర్ చేస్తున్నామో రీజన్ బోల్డ్ లెటర్స్లో టైప్ చేసి మరీ వీడి ఊస్టింగ్ ఆర్డర్స్ వీడి చేతిలో పెట్టండి అంటూ కింద పడిన వాడిని కాలుతో తన్నాడు నందు. అయిందేదో అయింది, ఫస్ట్ మిస్టేక్ అనుకుని చిన్న పనిష్మెంట్ ఇచ్చేయచ్చు కదా అన్నాడు గౌతమ్. నందు అక్కడున్న చైర్ లాక్కొని కూర్చుంటూ, ఇంకా నా పని కూడా నువ్వే చెప్పేస్తే నేను ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను ఏమంటావు అని గౌతమ్ వైపు చూసి కళ్ళెగరేశాడు నందు. అది చూసి ఏదో అర్థమైనట్టుగా తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. గౌతమ్ వెళ్ళిన తర్వాత కింద పడి పైకి లేవడానికి అవస్థలు పడుతున్న ఆ ఎంప్లాయీని కాలుతో తన్ని, వెళ్ళి గౌతమ్ దగ్గర న్యూస్టింగ్ ఆర్డర్స్ తెచ్చుకోపో అని అంటూ వాడిని అక్కడి నుంచి పంపించేశాడు నందు. వాడు వెళ్ళిన తర్వాత నందు మానస తన చైర్లో కూర్చొని తన వర్క్ని కంటిన్యూ చేస్తూ ఉంటే, చిన్నపిల్లల మీద నాలాంటి నోరు లేని అమాయకుల మీద అభాగ్యుల మీద నోరేసుకొని పడిపోవడం కాదు, ఇలా ఎవడైనా అసభ్యంగా ప్రవర్తిస్తే వాడిని నాలుగు తన్ని తగిలించడం కూడా తెలుసుండాలి అన్నాడు నందు. కంపెనీని ఎలా నడిపించాలి, షేర్ వాల్యూస్ ఎలా పెంచాలని చూసుకోవడమే కాదు, ఇలా కంపెనీలో ఆడపిల్లలకి సెక్యూరిటీ కూడా ఉండేలా చూసుకోవాలి. ఈరోజు జరిగిన విషయం నా వరకు వస్తే కానీ మీకు నిజం తెలియలేదు. నాకంటే ముందు ఎంతమంది వాడి వల్ల బాధపడి ఉంటారో ఒక్కసారైనా ఆలోచించారా అంటూ నందు కళ్ళలోకి చూస్తూ సూటిగా ప్రశ్నించింది మానస. తనంత సూటిగా నందు మానస కళ్ళలోకి చూడకుండా లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శైలు తన బెడ్రూమ్లో పడుకొని పొద్దున్న జరిగిన గొడవని తలుచుకుంది. మానస నన్ను అన్న దాంట్లో తప్పేమీ లేదు. మానస భయంలో నిజం ఉంది కదా. ఒకవేళ బాబు మా మామయ్య కంట పడితే తనలో తనే అనుకుంటున్న శైలు వాళ్ళ మామయ్య గుర్తురాగానే బెడ్ మీద నుంచి ఉలిక్కి పడి లేచి పరుగున నందు ఇంటికి వెళ్ళింది. అంత హడావిడిగా వెళ్ళిన శైలు లివింగ్ రూమ్లో కూర్చున్న విశ్వనాథ్ గారిని చూడగానే ముందుకు వేసే తన అడుగులు ఆపేసి వెనక్కి తిరిగి నిల్చుంది. లోపలికి వచ్చి అలా మొహం వెనక్కి తిప్పి నిల్చున్న శైలుని విశ్వనాథ్ గారు చూసి, ఎవరమ్మా నువ్వు, ఎవరు కావాలి నీకు అని అడిగారు. నేను బాబు వాళ్ళ అత్తయ్యనండి, బాబుని తీసుకెళ్దామని వచ్చాను అని అంటూ తన మొహాన్ని ఆయన చూపించకుండానే చెప్పింది శైలు. కథ ఇంకా ఉంది. అదేంటి శైలు విశ్వనాథ్ గారిని తన మొహం చూపించలేదు, కొంపదీసి విశ్వనాథ్ గారికి నిజమైన కూతురు కాదా ఏంటి శైలు? అసలు మానసనందుల్ని తను విడదీశానంటాడేంటి గౌతమ్? మరి మానసనందులు విడిపోవడానికి గౌతమ్ కూడా ఒక కారణమా? అందరూ అనుకున్నట్టుగా గౌతమ్ మంచివాడు కాదా ఏంటి? మరి నందు నిజంగానే నిషాని పెళ్లి చేసుకున్నాడా? లేకపోతే తనకి గతం తెలియదు కాబట్టి తనని పెళ్లి చేసుకున్నారని అబద్ధం చెప్పి వీళ్ళు నందుని మభ్యపెడుతున్నారా? అసలు నందు మానసులు ఎందుకు విడిపోయారు, ఎలా విడిపోయారు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.